గత రెండు నెలల కింద రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైనటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ప్రజల యొక్క సంక్షేమాన్ని కాపాడకుండా, వచ్చి రాగానే ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక రచించకుండా, మీ యొక్క ప్రభుత్వం యొక్క పథకాలను కానీ సంక్షేమాన్ని క్షేత్రస్థాయికి మారుమూల గ్రామానికి కూడా తీసుకెళ్ళినటువంటి స్కీమ్ వర్కర్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. దీన్ని సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మొదటి అసెంబ్లీలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితేనేమి, స్కీమ్ వర్కర్స్ ఎవరిని తొలగించమో, ఆ రకంగా వైసీపీ ప్రభుత్వం కాదు మాది, పేదల ప్రభుత్వం, కార్మికుల ఉద్యోగం ప్రభుత్వం అని చెప్తున్నా కూడా క్షేత్రస్థాయిలో కింది స్థాయి నాయకత్వం నియోజకవర్గాల్లో ఆ పని చేయలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి మళ్ళీ కూడా మేము ఉద్యమ రూపంలోనూ రకరకాలుగా చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లా అభివృద్ధి అంటే అంగన్వాడీలను తొలగించడం కాదు. అన్నమయ్య జిల్లా అభివృద్ధి అంటే సంఘమతులను తొలగించి పరిష్కారం చేయడం కాదు. మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, తొలగించేసి మీ వాళ్ళని పెట్టుకుంటే కొత్త ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు. ఈ అన్నమయ్య జిల్లాకు వ్యవసాయ పారిశ్రామికంగా మీరు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త పరిశ్రమ కాదండి, నిరుద్యోగాన్ని తగ్గించండి తప్ప ఉన్న ఉద్యోగాలను తీసేసి వారి కడుపు కొట్టి రోడ్డు పాలు చేయడం అనేది అప్రజాస్వామికం అని చెప్పేసి మేము సీటుగా చెప్పదలుచుకున్నాం. చిన్న మండంలో అయితేనేమి, గాలివీడులో అయితేనేమి, కలకడలు అయితేనేమి, అంగన్వాడీలను, ఆశాలను, యానిమేటర్లు అందరినీ కూడా ఈ జిల్లాలో దాదాపు ఇరవై ఐదు మంది పైచులకు యానిమేటర్స్ అంగన్వాడీలను వేధిస్తూ ఉన్నారు. గత్యంతరం లేక, ఎదిరించలేక, ఎవరికి చెప్పుకోలేక విషద్రావణం తాగి చనిపోతూ ఉంటే ఇది మీకు సిగ్గుగా అనిపించలేదా అని చెప్పేసి నేను సీటుగా నేను హెచ్చరిస్తూ ఉన్నా. అన్నమయ్య జిల్లా కేంద్రం RAYACHOTI అయింది, కానీ అభివృద్ధి జరగలేదు. అన్నమయ్య జిల్లా RAYACHOTY కి మంత్రి పదవి వచ్చింది, ఆగడాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి అధికార యంత్రాంగానికి పాల వర్గాలకు సీటుగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా పునఃసమీక్షించి వారి ఉద్యోగాల్లో వారిని కొనసాగించి సరే సరే, లేకపోతే ఉధృతమైన ప్రజా ఉద్యమాన్ని ఈ ప్రభుత్వం సిఐటి ద్వారా, సిఐటి ప్రజా సంఘాల ద్వారా మేము హెచ్చ మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ రాజకీయ వేదికలు చర్మ జిల్లా కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకొని ఉన్న అధికార అధికార యంత్రాంగం కూడా ఐసిడిఎస్ పీడీ గారు అయితేనేమి, డ్వాక్రా వాళ్ళు అయితేనేమి, వీళ్ళంతా కూడా జోక్యం చేసుకుని ఈ యొక్క అధికార వేధింపులు దా దాడులన్నీ కూడా నివారించాలి, వాళ్ళను ఆదుకోవాలి, కొత్త ఉద్యోగాలకు పైన మీరు దృష్టి పెట్టాలి, ఉన్నవారితోనే సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆత్మహత్యలు నివారించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా చేస్తాను. ఒక అంగన్వాడీ వర్కర్ వేధింపులకు గురి చేస్తే మీరు కనీసం పరామర్శించకపోలేదంటే మా ఈ రాష్ట్రం, ఈ జిల్లా ఓ మహిళను కూడా చూడకుండా మీరు పక్కదారి పట్టేటువంటి పని చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా అధికారులు కానీ పాలకులు కానీ చిన్న చిన్న ఉద్యోగుల పైన కక్ష సాధింపులు చేపట్టకుండా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.